Hello, hi, good evening, good morning, good afternoon. So మన ఛానల్ వచ్చేసి ఇండియా తెలంగాణలో Mona's kitchen and more. So నేను ఇక్కడ ప్రయాణం వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నాను అంటే పచ్చళ్ళు పెట్టడానికి. సో పచ్చళ్ళు అనేది మేము ఎంత పెట్టాము అనేది ఈ వీడియోలో చూడండి. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అబ్బా, నోట్లో ఇట్లా లొట్టలు వేసుకుంటా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. కానీ వీడియో మటుకు అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఇందాక గిన్నెలో నూనె పోసేసాను, నువ్వుల నూనె 5 kgs. దాంతోపాటు మెంతులు ఒక 200 గ్రామ్స్ మెంతులు వేయించి పెట్టుకొని ఇక్కడ మామిడికాయ ముక్కలు వచ్చేసి ఫస్టే వాళ్ళు కట్ చేసి పెట్టారు అక్కడ చర్చ్లో మెంబర్స్. మేము ఇది ఒక గుడిలో పెడుతున్నాము ఇవంతా పచ్చళ్ళు. సో ముక్కలన్నీ కూడా ఆరుతున్నాయి. 25 kgs ఉన్నాయి అవి ముక్కలు, డివైడ్ చేసి పెట్టాము. సో ఆవాలు జీలకర్ర తాలింపులు వేయడానికని ఇవి కూడా ఒక పేపర్ ప్లేట్లో అన్నీ వేసుకుంటున్నాం అన్నట్టు. ఇవన్నీ కూడా ఏం చేస్తాం అనేది మీరు చూస్తూ ఉండండి, చూస్తూ ఉండండి, చూస్తూ ఉండండి, అస్సలు కన్ను రెప్ప కొట్టకుండా చూస్తూ ఉండండి. మెంతులు, ఆవాలు, జీలకర్ర మూడు కూడా పెట్టేసుకుంటున్నాము. పెట్టేసుకొని ఇప్పుడు ఏం చేయాలి, ఆ నూనె కాగాలి. కాగినాయా లేదా అని చూడడానికి కొద్ది కొద్దిగా అలా వేసాను. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండు మిరపకాయలు. చాలామంది ఇది వెయ్యరు, కానీ ఇది వెయ్యండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. సో ఎండు మిరపకాయలు వేసిన తర్వాత ఇవి మాడొద్దు, కలర్ మారొద్దు, ఇలానే ఉండాలి. ఇప్పుడు ఇంకా మనం ముందు తీసుకొని పెట్టిన ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా 150 150 గ్రామ్స్ ఉన్నాయి. సో నేను ముక్కలు ఎన్ని వేసినా అనేది మటుకు చెప్తాను, అలానే వీడియో చూస్తుండండి, స్కిప్ చేయొద్దు, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, బాగుంటుంది వీడియో, లైక్ ఇవ్వండి. కానీ ఒకవేళ మీకు ఇదో పచ్చడి అందరు పెట్టుకుంటారు కదా అనుకోకుండా లైక్ అయితే ఇచ్చేసేయండి. సరే, ఇక్కడ ముక్కలకు వచ్చేసినాము. ముక్కలు వచ్చేసి 8 kgs ముక్కలు. 8 kgs ముక్కలకి ఈ కారం ఏంటో తెలుసు కదా మీకు, 3 మ్యాంగోస్ కారము, 1 kg కారము, మెంతు పొడి 200 గ్రామ్స్ మెంతు పొడి. మీకు అంత వద్దు చేదవుతుంది అనుకుంటే తగ్గించేసేయండి. మేమైతే 200 గ్రామ్స్ మెంతులు మంచిగా దూరగా వేయించి పొడి వేసేస్తున్నాము. దాని తర్వాత ఇది ఏంటి, ఉప్పు వచ్చేసి 2 kgs. 2 kgs. ఇది ఏం ఉప్పు అని అంటే రాళ్ళ ఉప్పుని పొడి చేసిన ఉప్పు. ఇవేమో పచ్చి శనగలు చిన్నవి, గుగ్గుడ్లకు చేసుకుంటారు కదా ఉడకపెట్టి, దానికి అవి. అలానే వెల్లుల్లి ఊరికేనే. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి రెండు మిక్స్ చేసి 1.5 kg వేస్తున్నాము మేము. ఇదిగోండి, అది ముందేసింది అల్లం పేస్ట్, ఇది వచ్చేసి వెల్లిపాయ పేస్ట్. సో అందాజ మీద వేసాము. అందాజ మీద కరెక్ట్గా చెప్పాలి అంటే 1.5 kg వేసాము.
ఇలా అన్నట్టు చూడండి, కొంచెం అలా చూడడానికి వీడియో గురించి అట్లా లెవెల్ చేస్తున్నాను నేను అంతే. ఎందుకంటే ఎట్లయినా ఇప్పుడు దాంట్లో నూనె వేసి మంచిగా కింది నుంచి కలపాల్సిందే, ఏదో అట్లా వీడియోకి మంచిగా చూపిద్దాము అన్నట్టు చేశా. ఇంక ఇప్పుడు నూనె కాగబెట్టిన తర్వాత ఇది చల్లగా అవ్వాలి, వేడి వేడిగా వెయ్యొద్దు. ఫ్యాన్ కింద ఏసీలో పెట్టి, ఎండాకాలం అది, ఇప్పుడు వీడియో కాదు ఇది, అప్పుడు మే మంత్లో చేసిన వీడియో. ఫ్యాన్ కింద పెట్టి దాన్ని చల్లగా చేసి చేసి ఏసీలో ఫ్యాన్ కింద పెడితే కానీ చల్లగా గాలి, అంత టైం పట్టింది. పచ్చడి పెట్టడం ఏమో కానీ ఆ నూనె చల్లగా అవ్వడానికి చాలా టైం పట్టింది. సో ఆ నూనె కాగిన తర్వాత దాంట్లో వేసేసినాము. వేసేసి అబ్బా ఇక కలుపుతున్నాం కదా, సూపర్ అంటే సూపరు, వాసన గుమగుమ, చేతులైతే మండుతలేండి. ఇక మనం పచ్చడి సంవత్సరానికి పెట్టుకుంటాం కాబట్టి ఆ మాత్రం ఒక్కరోజు భరించాలి, చేతులు మండితే ఏం చేస్తాం, తప్పదు కదా. స్టైల్గా అయితే గ్లౌజెస్ వేసుకొని అవన్నీ చేయలేం కదా, వద్దు ఇట్లానే చేద్దాం ఒకరోజు, ఏం పర్లేదు. సో ఎలా ఉంది పచ్చడి చూడడానికి, భలే ఉంది కదా, ఎర్రగా మస్తు మస్తుగా ఉంది. ఇది ఊరాలి ఒక 3 డేస్ వరకు, వీటిని అసలు కదపొద్దు. ఊరిన తర్వాత ఆ నూనె అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు ఎటు పోయిందో పోయినా చూడు, డ్రై అయ్యి. ఇక్కడ వచ్చేసి ఇది నువ్వుల పచ్చడి. ఇది నువ్వుల పచ్చడి కూడా దీని క్వాంటిటీస్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఎంతెంత వేసినాం అనేది. సో ఇది కూడా ఒక ముక్కల పచ్చడే. ఇందాక ఫస్ట్ చేసిన ఒక 8 kgs ఒక దాంట్లో, ఒక ప్లాస్టిక్ దాంట్లో టబ్లో, ఇది ఒక టబ్లో చేస్తున్నాము. ఇది వచ్చేసి నువ్వుల పచ్చడి. దీంట్లో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లో ఎక్కడ వేసాము అనేది చెప్తా నేను. దీనికి కూడా నూనె కాగబెడుతున్నాము. కొంతమంది పచ్చి నూనె వేసుకుంటారు చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మేము కొంచెం ఆయిల్ వేడి చేసి దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, ఎక్కువ వేయొద్దు, కొంచెమే. ఇది వచ్చేసి ఇంకొక 3 భాగాలు చేసుకున్నాం మేము. 8 8 kgsది 3 భాగాలు, అంటే 8 8 8 24 kgs అవి. ప్లస్ ఇది నువ్వుల పచ్చడి, ఇదొక 3.5 ఉంది. ఇదేమో ముక్కల పచ్చడి, అంటే చిన్న పొడువుగా కట్ చేసి కొంచెం ఆరబెట్టి అది పచ్చడి చేస్తున్నాం. దీన్ని ఏమంటారో నాకు అస్సలు వీటి పేర్లు, పండ్ల గురించి పచ్చళ్ళ గురించి పేర్లు తెలియదు, కానీ చూపిస్తున్నా, చెప్పండి మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సో ఇది కూడా ఆయిల్ని దీంట్లో మటుకు పచ్చి ఆయిల్ పోస్తున్నాం, ఇది వేడి చేయలేదు, ఆయిల్ డైరెక్ట్గా వేసేస్తున్నాము. దీనికి తాలింపు కూడా వేయలేదు చూడండి. అన్నీ కలిపేసి దీంట్లో ఇవన్నీ కూడా మెజర్మెంట్స్ ఎంతెంత అనేది అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ఎందుకు నేను ఇప్పుడు చెప్పట్లేదు అని అంటే అయిపోయింది టైము, ప్లస్ అందరూ ఇది వచ్చేసి మెంతి పొడి అందరు పెట్టేసుకుండొచ్చు. ఇప్పుడు అందరి జాడీలల్లో ఉండే ఉంటుంది సజ్జ పైన, కొంచెం చిన్న డబ్బాలో కిచెన్లో, టేబుల్ మీద డైనింగ్ టేబుల్లో పెద్ద పెద్ద జాడీలల్లో అయితే ఉండే ఉంటుంది. కాబట్టి మీరు అంతగా ఇప్పుడు మెజర్మెంట్స్ ఎంతెంత వేసావు అనేది, ముక్కలు మామిడి పళ్ళు కూడా దొరకట్లే కదా, మామిడికాయలు కూడా, అందుకనే నేనైతే చెప్పట్లేదు. డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, కావాలంటే మీరు చూడండి. అదన్నట్టు ఇంకా మిగతా వాటిలో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ 8-8 kgs అన్నీ సేమ్ మెజర్మెంట్స్ నేను ఫస్ట్ చెప్పాను కదా దానిలాగానే.
మరి అది.
సో అన్నిట్లో వేసి అన్నిటికీ చేయితోటే కలుపుతున్నాం చూడండి. అసలు ఇలా చేసిన తర్వాత మేము ఇది ఇక్కడైతే మేము మార్చలేదు గిన్నెలు, కాకపోతే గిన్నెలు మార్చిన తర్వాత వేడి వేడి అన్నము ఇంత నెయ్యి ఆ గిన్నెలో వేసుకొని, ఏ గిన్నెలో అయితే మనం పచ్చడి కలుపుతున్నామో ఆ గిన్నెలో వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది కదా, అంత బాగుంటుంది. తర్వాత ఏమైనా పర్లేదు, ఆ రోజుకి మటుకు ఎంజాయ్ చేసేయాల పచ్చడి పెట్టిన రోజు మటుకు. ఇంకోటి ఈ పచ్చడి కూడా పెట్టినప్పుడే కొంచెం బాగుంటుంది, అది మరీ మగ్గిపోయి ముక్క మెత్తగా అయిపోతే అయితే నాకైతే తినబుద్ధి అవ్వదబ్బా. మీకు కూడా ఎంతమంది ఉన్నారు అలా చెప్పండి. సో ఇదంతా కూడా ఇలా సెట్ చేసి అయితే పెట్టేస్తున్నాము. ఫైనల్గా అయితే అన్ని పచ్చళ్ళు కలిపి దగ్గర దగ్గర మేము 35 kgs అంత పచ్చడి అయితే పెట్టాం. 3 రకాలు, 4 రకాలు, 4 రకాల పచ్చళ్ళు 35 kgs అయితే పెట్టాము. అమ్మడానికి కాదండోయ్, అమ్మడానికి అనుకోగలరు. ఇలానే కొన్ని స్టేట్స్కి వెళ్తాయి, స్టేట్స్లో ఉన్న రిలేటివ్స్కి మేమందరం కొంచెం కొంచెం తీసుకుంటాము, అంతేగాని అమ్మడానికి అయితే కాదు. సో ఇది అన్నట్టు చూడండి. ఇప్పుడు అది ఆ ముక్కలు పచ్చడి తీసి ఇంకొక దాంట్లో, ఆ ప్లాస్టిక్ డబ్బా చాలా పెద్దగా ఉందని చెప్పేసి చిన్న గిన్నెలో, యాక్చువల్గా అయితే ఈ అల్యూమినియం వాటిలలో కూడా ఉంచొద్దు అని అంటారు, ఎందుకంటే అది ఉప్పు ఉంటుంది కదా, అది తినేస్తుంది. సో ఇప్పటికైతే మేము పెట్టాము, 3 డేస్ వరకు అలా పెట్టేస్తాము. 3 డేస్ తర్వాత జాడీలకు షిఫ్ట్ చేస్తాం. 3 డేస్ అయినాక మళ్ళీ ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని అప్పుడు కొంచెం ఉప్పు కలిపేసి జాడీలలో అంటే పెద్ద పెద్ద జాడీలో, లేదంటే ఎవరెవరికి ఇవ్వాలనుకున్నాం అనేది ప్యాక్ చేసేసి బయటికి పంపాల్సింది బయటికి పంపించేయడం, ఇక్కడ ఇళ్ళకు ఇచ్చేవాల్సినది ఇళ్ళకు ఇవ్వడం. తెలిసిన వాళ్ళకి, ఇళ్ళకంటే ఓ ఇది దాన ధర్మాలు కాదండోయ్, తెలిసిన వాళ్ళు రిలేటివ్స్కి ఇవ్వడం, పంచడం అన్నట్టు. చూడండి అన్ని పచ్చళ్ళు అయితే రెడీ అయిపోయినాయి. సో ఈ వీడియో చూసినందుకు thank you so much. Bye bye.